ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న వికలాంగుల పెన్షన్ సెప్టెంబర్ నెల నుండి తొలగిస్తున్నట్లు అధికారులు నోటీసులు ఇచ్చారని, ఇచ్చిన నోటీసులను రద్దు చేసి వికలాంగుల, చేనేత కార్మికుల పెన్షన్లను యథావిధిగా ఇవ్వాలని బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓకు పెన్షన్ కోల్పోతున్న వారు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చేనేత వికలాంగ పెన్షన్లను రద్దు చేశామని చెప్పడంతో ఏం అర్థం కాక ఎంపీడీఓకి వినతి పత్రం సమర్పించడానికి వచ్చామని వారు తెలిపారు. గత 5 సంవత్సరాల నుండి పెన్షన్ వస్తుంటే ఇప్పుడు ఎందుకు తీసేశారో తెలియలేదని అన్నారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు అభ్యర్థించారు.
నమస్కారం. చేనేత వర్గానికి సంబంధించిన వాళ్ళము మేము. వికలాంగుల పెన్షన్, కాలు బాగాలేక వికలాంగుల పెన్షన్ వస్తుంది మాకు. ఇప్పుడు టక్కన ఒక్కసారిగా పెన్షన్ తీసేసేటప్పటికి మాకు ఏది అర్థం కాక, అర్థం కాని పరిస్థితిలో ఎండిఓ ఆఫీస్ కాడికి వచ్చాము. సార్కి ఏంటంటే మా గురించి చెప్పుకొని మా కాగితం అప్లికేషన్గా ఇచ్చాము. మాకు న్యాయం చేయాలి అధికారులు. అది
మీకు
5 సంవత్సరాల నుంచి వస్తుంది, 5-6 సంవత్సరాల నుంచి.
5-6 సంవత్సరాల నుంచి పెన్షన్ దేని కింద వస్తుంది మీకు?
కాలు వికలాంగులు కిందనే పెన్షన్
వికలాంగుల కింద.
ప్లస్ చేనేత.
వస్తుంది. చేనేత.
మీరు చేనేత కార్మికులా?
మేము చేనేత కార్మికులు.
ఓకేనా? ఎప్పటి నుంచి రాంది మీకు?
మాకు ఇప్పుడు నోటీసులు ఇచ్చారు, రావని.
ఈ నెల వచ్చిందా?
ఈ నెల వచ్చింది.
నెక్స్ట్ మంత్ ఇవ్వరు.
నెక్స్ట్ మంత్ నుంచి అది చెప్పండి.
నెక్స్ట్ మంత్ ఇవ్వరు అని చెప్పి నోటీస్ ఇచ్చారు.
ఇవ్వమని చెప్పారు. Okay okay okay.